Friends, ప్రస్తుతం మనం విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్లో ఉన్నాము. పండగ సెలవులు అలాగే వీకెండ్ కూడా కలిసి వచ్చింది కాబట్టి భారీ ఎత్తున ఇక్కడ ఉన్న జనమందరూ కూడా తమ తమ ఊళ్ళకి వెళ్ళిపోతున్నారు. దాంతో ఇదంతా రష్గా మారిపోయింది. ఈ బస్ స్టేషన్ అంతా స్పెషల్ బస్సులు వేశారు. అసలు ఎన్ని బస్సులు వేశారు, ఏర్పాట్లు ఏం చేశారు ఆర్టీసీ అధికారులు అనేది వాళ్ళ మాటలో తెలుసుకుందాం. నర్రా శ్రీనివాసరావు గారు ఇక్కడ సిటిఎం అనమాట, చీఫ్ ట్రాఫిక్ మేనేజర్, ఆయన అడిగి తెలుసుకుందాం. శ్రీనివాసరావు గారు నమస్తే. ఏంటి సార్ ఎన్ని బస్సులు ఏర్పాటు చేశారు, రష్ ఎలా ఉంది?
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి. Nine eight zero seven five five six seven eight nine.
A B P ప్రేక్షకులకి, ఆర్టీసీ ప్రయాణికులకి అందరికీ నమస్కారం అండి. ఈ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ తరపున ఈ సంక్రాంతి ఈ సంవత్సరం సందర్భంగా విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ సందర్భంగా మేము బస్టాండ్ నుంచి వివిధ ప్రాంతాలకి హైదరాబాదు, విశాఖపట్నం, తిరుపతి, రాయలసీమ, బెంగళూరు, చెన్నై ఇటువంటి ప్రాంతాలకి దగ్గర దగ్గర పదిహేను వందల బస్సులు ప్లాన్ చేసుకున్నాం రాయలసీమతో కలిపి. ఈ ఇవన్నీ కూడా before Sankranti and after Sankranti కలిపి ప్రతిరోజు ఈ యొక్క బస్సులు ట్రాఫిక్ని బట్టి అడిషనల్ బస్సుల్ని తెచ్చుకోవడం కోసం, ఆపరేట్ చేయడం కోసం జిల్లాలో ఉన్నటువంటి యంత్రాంగం, పూర్తి యంత్రాంగం, మేము డిపో మేనేజర్స్, వాళ్ళ యొక్క టీమ్స్ బస్ స్టాండ్లో ప్రయాణికులకు అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క అవసరాల నిమిత్తం ఎక్కడ డిమాండ్ ఉంది అనేది పరిశీలిస్తూ వాళ్ళకు అనుగుణంగా బస్సులు తిప్పుతున్నాం. నేను చెప్పిన బస్సులు కేవలం మేము ప్లాన్ చేసుకున్న బస్సులు. ఇంతేకాదండి, మేము ఆఫ్టర్ సంక్రాంతి ఇంకా ఎక్కువ క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
ఎందుకండి అంటే ఆఫ్టర్ సంక్రాంతి ఎందుకు వస్తాయి అంత క్రౌడ్?
అంటే ఇప్పుడు డిఫరెంట్ వేలుగా వస్తారు, ఇంటికి వెళ్ళిపోదామని. రిటర్న్ జర్నీకి ఆర్టీసీ మీద ఆధారపడతారు. ఏదో ఫ్రెండ్ కారులో వస్తాడు, రిటర్న్లో వాళ్ళు ఓన్ వేలో ఇంకో రంగు వెళ్తారు. అందువల్ల రిటర్న్లో నైంటీ పర్సెంట్ మా మీద ఆధారపడతారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వాటి కోసం ఇంకా ఇంకా బస్సులు ఏర్పాటు చేయడం కోసం ఆల్రెడీ ఒక చిన్న మీటింగ్ పెట్టుకుని మా డిపో మేనేజర్లని వాళ్ళ యొక్క టీమ్స్ని అలర్ట్ చేయడం జరిగింది.
ఈ పదిహేను వందల బస్సుల్లో రెగ్యులర్ సర్వీసులతో పాటునా లేక అవి కాకుండా?
రెగ్యులర్ బస్సులు కాకుండా ఎడిషనల్ బస్సులు మాత్రమే ఇవి అదనంగా తిప్పబడుతున్న బస్సులు.
అంటే జనరల్గా ఏ టైప్ బస్సులు ఉంటాయండి? రెగ్యులర్
అంటే అన్ని రకాల బస్సులు ఉన్నాయండి మాకు. అంటే స్పెషల్ టైప్ బస్సులు లిమిటెడ్గా ఉంటాయి కాబట్టి ప్రయాణికులకు అవసరం ఏదో పల్లె వెలుగు బస్సు ఉందనుకోండి, వీలంత దగ్గర దూరం పంపిస్తాం.
అంటే పల్లె వెలుగు,
Express, ultra deluxe, super luxury, A C బస్సులు ఉంటే లాంగ్ డిస్టెన్స్ ఇటు విశాఖపట్నం, హైదరాబాదు, బియాండ్ హైదరాబాదు పంపిస్తారని మేము ప్లాన్ చేసుకున్నాం.
బియాండ్ హైదరాబాద్ అంటే ఎక్కడ దాకా వెళ్తాయి సార్ మనకి?
అంటే సిటీ అవుట్స్కట్స్, బిహెచ్ఎల్, ఇటు ఈసీఎల్, అలా జీడిమెట్ల అటువంటి ప్రాంతాలు.
సీట్ ఈ రేట్లు ఎలా ఉన్నాయి సార్, ఏమైనా పెంచారా?
ఈ ఈ సంక్రాంతి సందర్భంగా ప్రయాణికులకు అందరికీ మేము చెప్పేది ఈ సంవత్సరం కూడా గత మూడు సంవత్సరాలు జరుగుతున్న విధంగానే రేట్లు ఏం పెంచలేదండి. నార్మల్ ఫేరే, ఎటువంటి అదనపు రుసుములు లేకుండా ఏ ప్రోడక్ట్ అయితే అదే రేటుతోటి ప్రయాణికులు క్షేమంగా ధైర్యంగా వాళ్ళ యొక్క గమ్యస్థానం చేర్చవచ్చు.
అంటే జనరల్గా ఆర్టీసీ అంటే పెంచుతాయి రేట్లు పండగ టైంలో అంటారు కదా, స్పెషల్ బస్సులకి అలాంటిదే లేదా?
ప్రయాణికులకి మా మా తరపున ఆర్టీసీ తరపున మా విజ్ఞప్తి ఏంటంటే ఎటువంటి ఛార్జీలు ఆర్టీసీ పెంచబోవడం లేదు. ప్రైవేటు దందా మా దగ్గర లేదు. ప్రయాణికులు పిలిచి మా రిజర్వేషన్ కౌంటరు నాలుగు కౌంటర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ వర్కింగ్లో ఉన్నాయి. వాటిలో ప్లస్ డిపోలో ఉన్నటువంటి రిజర్వేషన్ కౌంటర్స్, అదేవిధంగా ఆన్లైను, ఇంకా ఏటీపీ ఏజెంట్స్, ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ వేస్ ద్వారా ప్రయాణికులు వాళ్ళ యొక్క రిజర్వేషన్స్ చేసుకోవచ్చు. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా రిజర్వేషన్ చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ మేము చెప్పేది ఒకటేనండి, ప్రైవేట్ జోలికి వెళ్ళొద్దు, ఆర్టీసీని ఆదరించండి, క్షేమంగా మీ గమ్యస్థానం చేరండి. ఎందుకోసం అంటే ఆర్టీసీ బస్సులు మా స్ట్రెంగ్త్, మా మెకానిక్స్, మా మెయింటెనెన్స్ గ్యారేజెస్. ఇంత మంచి మెయింటెనెన్స్ గ్యారేజెస్, మెకానిక్స్ ఎక్కడా ఉండరు. అంతేవిధంగా అదే కాకుండా మాకు ఇంకో స్ట్రెంగ్త్ మా drivers community. Drivers senior most డ్రైవర్లు, సుశిక్షితులైన డ్రైవర్లు, రెగ్యులర్గా వాళ్ళని కౌన్సిలింగ్, మెడికల్ ఎగ్జామినేషన్ చేసి వాళ్ళని మాత్రమే డ్యూటీకి పంపిస్తాం లాంగ్ డిస్టెన్స్లకి. సో అయ్యే మా స్ట్రెంగ్త్. అందువల్ల ప్రయాణికులకి అందరికీ ఆర్టీసీ పిఎన్బిసి తరఫున, ఆర్టీసీ తరఫున విజ్ఞప్తి, ఆర్టీసీని ఆదరించండి, సురక్షితంగా గమ్యస్థానం చేరండి.
ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటున్నాయి సార్ ప్రయాణికులకి?
ఎటువంటి పరిస్థితి లేదండి. వెబ్సైట్ చాలా క్లియర్గా ఉంది, క్విక్గా మీరు చేసుకోవచ్చు.
Okay sir. రెండోది, ప్రైవేట్ దందాన్ని ఎలా ఎదుర్కొంటున్నారు మీరు? వాళ్ళు ఎక్కువ బస్సులు ఉంటాయి కదా ఇక్కడ, వాళ్ళని ఆపడానికి అంటే మీ బస్సులకి ఎక్కువ ఆకర్షించడానికి ప్రయాణికుల్ని ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు మీరు?
ఆర్టీసీలో ప్రైవేట్ దందా ఎదుర్కోవడం కోసం ఆల్రెడీ మేము పోలీస్ డిపార్ట్మెంట్ని, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ని,
పర్లేదు పర్లేదు, continue.
Police department, transport department కలవడం జరిగింది. వాళ్ళు సపోర్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ సపోర్ట్ తీసుకుంటూ ఆర్టీసీ బస్ స్టాండ్ పరిసరాలకు ప్రైవేటు రాకుండా మేము నివారణ చర్యలు మా టీముల్ని అలర్ట్ చేస్తూ చేస్తున్నాం.
విజయవాడ బస్ స్టేషన్లో చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, మహిళలు ఉన్నారు కదా, ఈ రష్లో వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటాయి?
అంటే సైన్ బోర్డులు, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్, మా కంట్రోలర్స్, కానిస్టేబుల్స్ అందరినీ ఎప్పుడు అలర్ట్గా పెట్టి వాళ్ళకి చిన్న సమాచారం అయినా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
వాటర్, మంచినీళ్ళు, వైద్యం ఎలాంటివి ఏమైనా దొరుకుతాయి?
వైద్య ఆల్రెడీ మెడికల్ షాపులు ఉన్నాయి, water, drinking water already R O water ద్వారా వచ్చిన ప్లాంట్లు ప్రతి టెర్మినల్లో ఉన్నాయండి, వాటిని వాడుకోవచ్చు. ప్యూరిఫైడ్ వాటర్, టాయిలెట్స్ ఉన్నాయి. ఏ ఏ ఏ అవసరానికి వచ్చినా ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
Twenty four hours.
Twenty four hours.
ఓవరాల్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ ఈసారి? అంటే ఇంత ముందుతో పోలిస్తే ఈసారి రష్ ఇంకా పెరగొచ్చా తగ్గొచ్చా? అలా ఉందా?
మనిషి ఆశాజీవి, మనిషి ఆశాజీవి. పోయిన సంవత్సరంగా అదనంగా రావాలి, అంతకన్నా మెరుగైన సౌకర్యాలు చేసుకుని మేము రెడీగా ఉన్నాం. మెరుగైన ట్రాఫిక్, మెరుగైన సేవలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఈ పదిహేను వందల బస్సులు అంటే ఏ ఏరియాకి అంత సార్? అంటే ఓన్లీ విజయ్.
మెయిన్ కాన్సన్ట్రేషన్ రాయలసీమ సెక్టర్ దగ్గర వంద నూట యాభై బస్సులు ఉన్నాయి. మిగతా ఇక్కడ నూట పదమూడు వందల డెబ్బై బస్సులు విశాఖపట్నం, హైదరాబాద్, బెంగళూరు, తిరుపతి, చెన్నై ఈ ప్రధాన ప్రాంతాలకి మేము ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాం.
ఓకే సార్, ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ప్రయాణికులకి?
ప్రయాణికులకు మరొకసారి విజ్ఞప్తి, ఆర్టీసీని ఆదరించండి, సురక్షితంగా మీ గమ్యస్థానం చేరండి.
Thank you sir.
నమస్కారం.
మొత్తం పదిహేను వందల స్పెషల్ బస్సులు ఏర్పాటు చేసామని చెప్తున్నారు. అదనపు ఛార్జీలు లేవని చెప్తున్నారు. ప్రైవేటు బస్సుల కంటే కూడా ఆర్టీసీ నమ్మండి, ఆర్టీసీలో ప్రయాణం సుఖవంతం, అలాగే శ్రేయస్కరం అనేది నర్రా శ్రీనివాసరావు గారి మాట. ఓవరాల్గా కూడా గవర్నమెంట్ బస్సుల్లో లేదా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో మీరు ప్రయాణం చేస్తే దానికి ఉండేటటువంటి ఒక భరోసా వేరేలా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఆర్టీసీని ఉపయోగించుకుంటే ట్రై చేయండి. పదిహేను వందల వరకు స్పెషల్ బస్సులు ఉన్నాయి, ఈ పండగ ఏర్పాటు చేసామని శ్రీనివాసరావు చెప్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.